మీరు చూస్తున్నారు గుంటూరు లార్జ్ సెంటర్. ఈ రూట్గా వెళితే ఏఎల్ కాలేజీ, బీఈడి కాలేజీ వెళ్ళే రోడ్డు ఇది. లక్ష్మీపురం, కొరిటిపాడు, గుజ్జనగుండ్ల. ఈ బస్సు వెళ్తుంది చూడండి, సిటీ సర్వీస్. ఇది ఏఎల్ కాలేజీ వెళ్ళే రోడ్డు, లక్ష్మీపురం, కొరిటెపాడు, గుజ్జనగుండ్ల. అది అమరావతి రోడ్డు, అమరావతి రోడ్డు అది బస్సు అది. బీఈడి కాలేజీ రోడ్డు ఇది. తర్వాత గోరుట్ల, లాం, అమరావతి ఆ రోడ్డునే వెళ్తాయి. లార్జ్ సెంటరు మంచి పేరు, వ్యాపార కూడలి. గుంటూరు లార్జ్ సెంటర్ చూస్తున్నారు. కాలేజీకి వెళ్ళే బస్సులన్నీ వస్తూ ఉంటాయి. గుంటూరు లార్జ్ సెంటర్. బీఈడి కాలేజీ వెళ్ళేది ఇటు వెళ్తాయి. విజ్ఞాన్ కాలేజీకి, బీఈడి కాలేజీ ఇటు వెళ్తాయి. ఈ లైను లక్ష్మీపురం, కొరిటెపాడు, గుజ్జనగుండ్ల. నిత్యం స్కూల్ బస్సులతో రద్దీగా ఉంటుంది ఈ ఏరియా. గుజ్జనగుండ్ల, కొరిటిపాడు, లక్ష్మీపురం ఈ లైను. లార్జ్ సెంటర్ గుంటూరు. అన్ని స్కూల్ బస్సులు చూడండి. Vignan institute of technology science, Vignan కాలేజీకి వెళ్ళే రోడ్డు కూడా ఇదే. College bus, college bus, CIET bus. బస్సులన్నీ కాలేజీకి వెళ్తూ ఉంటాయి. మీరు చూస్తున్నారు ఇది గోరుట్ల లాం అమరావతి లైన్. ఆ బస్సు వెళ్తుంది చూసారా, Amaravati line, Guntur to Amaravati line. Chalapathi institute of technology bus.
గుంటూరు లార్జ్ సెంటర్ చూస్తున్నారు. నిత్యం రద్దీగా ప్రయాణికులతో ఉంటుంది గుంటూరు లార్జ్ సెంటర్. పచ్చని చెట్లు, రోడ్డుకి ఇరువైపులా డివైడర్లు ఏర్పాటు చేశారు చూడండి. పచ్చని చెట్లతో చూస్తానికి సుందరీకరణంగా నగరం సుందరీకరణ చేస్తున్నారు. కాలేజీ పిల్లలు, లార్జీ సెంటర్ గుంటూరు. అంబేద్కర్ బొమ్మ. ఏఎల్ కాలేజీ వైపు వెళ్ళే ఆటోలు ఇటు వెళ్తూ ఉంటాయి. AL college, BEd college, Lakshmipuram, Koritepadu, Gujjanagundla AL college వైపు. KC Reddy college of nursing. School బస్సులు ఎక్కువ వెళ్తూ ఉంటాయి ఈ లైను. అమరావతి రోడ్డు బస్సు వెళ్తుంది చూడండి. Bhashyam bus, Bhashyam technical college. ఏదైనా సరే చదువుకునే వారికి గుంటూరు కొంగు బంగారంగా ఉంటుంది. అంటే చదువుకునే వారు అందరూ కూడా స్టూడెంట్స్ ఎక్కువ మంది గుంటూరులో రూమ్స్లో ఉండి చదువుకుంటూ ఉంటారు. విద్యాపరంగా గుంటూరు బాగా అభివృద్ధి చెందింది. సిటీ సర్వీస్ ఇది. గుంటూరులోన ప్రతి సెంటర్కి సిటీ సర్వీస్ బస్సులు ఉన్నాయి. ఏ సెంటర్కైనా వెళ్ళవచ్చు. గుంటూరు లార్జీ సెంటర్ మీరు చూస్తున్నారు. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ లామ్లో ఉంది. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ లామ్. ఈ బస్సు లామ్ వెళ్తుంది. కార్లు. AL BD college, Lakshmipuram, Koritepadu, Gujjanagundla, Amaravati road. ఈ బస్సు అమరావతి వెళ్తుంది చూడండి. ఇది బస్ స్టాండ్ వైపు వెళ్తుంది. Saint Mary college bus stand వైపు. ఇటుగా వెళ్తే bus stand road. Lodge centre నుంచి బస్ స్టాండ్ లైన్ వెళ్ళే బస్సులు. గుంటూరు లార్జీ సెంటర్ మీరు చూస్తున్నారు. నిత్యం రద్దీగా ఉండే సెంటర్. జోయా లూకాస్, చాలా పెద్ద పెద్ద షాపులు కూడా ఉన్నాయి ఇక్కడ.
గుంటూరు లాడ్జీ సెంటర్ సర్కిల్ దాదాపు 8 రోడ్ల కూడలి సెంటర్ ఇది. ఒకవైపు BEd college road, Lakshmipuram road, Amaravati road, bus stand road, మొత్తం 8 మార్గాలు ఉన్నాయి. ఇది బస్టాండ్ వెళ్ళే రోడ్డు, గుంటూరు బస్టాండ్ వెళ్ళే road, AC college bus stand road. ఈ రోడ్డు గుండా తాలూకా, ఏసీ కాలేజీ, బస్టాండ్ వెళ్ళవచ్చు. గుంటూరు తాలూకా సెంటర్ అంటారు, ఆ సెంటర్ వెళ్ళవచ్చు ఈ రోడ్డు తిన్నగా. గుంటూరు లార్జ్ సెంటర్. ఇటువైపుగా చూస్తున్నారు కదా, ఇది అరండల్పేట. అరండల్పేట, ఇది బ్రాడీపేట. గుంటూరు కుడి చేవైపు బ్రాడీపేట, ఎడం చేవైపు అరండల్పేట ఉంటుంది. ఇది లార్జ్ సెంటర్.